Welcome to నేను మీ Maddukuri. మరొకసారి మరొక పదార్థంతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? ఎంతో వాల్యుబుల్ అయినటువంటి పనసపొట్టు కూర. ఎన్నో ఖనిజాలు ఉంటాయి ఇందులో, ఎన్నో పోషకాలు ఉంటాయి. చిన్నపిల్లలు అయితే గూగుల్లో చూడండి, అవన్నీ చూస్తే మీకే అర్థమవుతుంది వండుకు తినాలని చెప్పేసి. పొట్టు మార్కెట్లో అమ్ముతూ ఉంటారమ్మ, ఇలాగా తెచ్చుకుని వండుకోండి. ఈజీ రెసిపీ మరి మీకు పెట్టేశాను. అలాగే కొత్తవారు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పాతవారు చూస్తే కనుక ఒక లైక్ చేయండి, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది కూడా నానమ్మకి కామెంట్ ద్వారా తెలియపరచండి. నానమ్మ చేసేవంట తక్కువ మసాలా ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మీ అమూల్యమైన కామెంట్లు మరింత ఎనర్జీని ఇస్తాయి నాకు. ఇది గమనించవలసిందిగా కోరుచున్నాను ప్రతి ఒక్కళ్ళు కూడా. జీడిపప్పుతోటి ఏరి ఏరి మనవలకి, మనవరాళ్ళకి, అక్కలకి, చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి, అన్నలకి అందరికీ పెడుతున్నాను, పిన్నులకి, బాబాయిలకి, అందరికీ కూడా. మరి తినేయాలి. చూడండి పనసపొట్టు చక్కగా నేనే కొట్టుకున్నాను. బెంగళూరులో కొట్టేవాళ్ళు ఎవరు ఉండరు. ఇలా పనసపొట్టు ఇలా ఉడికి ఇలా ఉండాలన్నమాట. తింటుంటే అద్భుతంగా ఉంటుంది. చాలా ఔషధాలు ఉంటాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి అమ్మ. అద్భుతమైన కూర, చాలా కాల్షియము, మెగ్నీషియం అయ్యి చాలా పోషకాలు ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎముకలకు చాలా మరింత శక్తినిస్తుంది. ట్రై చేయండి ప్రతి ఒక్కరు. మరి మీ గోదావరి ఆడపడుచుని ఇలాగా ఆశీర్వదిస్తూ ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని మరొక్కసారి మీ నానమ్మ మీ గురించి కోరుకుంటూ మీ గోదావరి ఆడపడుచు.
మేము గోదారోళ్ళమండి.
మరి ప్రాసెస్లోకి వెళ్దామా? ప్రాసెస్లోకి వెళ్తే చిన్న పనసపింది పనసపింది తెచ్చుకున్న నానమ్మ పసుపు రాసేసి పైన కొంచెం బరక బరకగా ఉంటుంది కదా, దీనికి ఒక సామెత ఉంది, తండ్రి గరగర తల్లి పీచు పీచు బిడ్డలు రత్నాల మాణిక్యాలు అన్నారు. పనసపండుని చూసి మనం నేర్చుకోవాలన్నమాట. బిడ్డలు ఎప్పుడూ రత్నాల మాణిక్యాలే. తండ్రి స్ట్రాంగ్గా ఉంటాడు కాబట్టి గరగర అన్నారు. తల్లి పీచు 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 కిందే ఉంటుంది తల్లి. అన్నీ తనలోనే అంతర్మథనం చేసుకుని పైకి నవ్వుతా తిరిగేదే తల్లి అన్నమాట. ఎవరు రుణమన్నా తీర్చుకోవచ్చు, తల్లి రుణం తీర్చుకోలేమమ్మ ఎప్పటికీ. తల్లిని కనిపించలేనటువంటి దైవాన్ని మొక్కే కంట మీకు తల్లి ఉంటే మీ ఎదురుగుండా తల్లిదండ్రులకు మొక్కండి. అదే నిజమైన ప్రత్యక్ష దైవాలు తల్లిదండ్రులు, భూమి, ఆకాశం. వీటికి కొలిస్తే మీరు అన్నీ భూప్రపంచం అంతా తిరిగి వచ్చి ముల్లోకాలు తిరిగి వచ్చినంత పుణ్యం వస్తుందని నానమ్మ మనవి అన్నమాట. మీతో మాట్లాడతా పనసకాయని పైన గరగరా చెప్పాను కదా, తండ్రిని పోలుస్తా ఆ గరగరలన్నీ లైట్గా తీసానంతే, నేను హెవీగా తీయలేదు. ఎందుకంటే దానిలో ఉండే గ్రీన్ పోషకం అంతా పోతుంది అని చెప్పేసి ఆ గరగరలంతా చాకుతోటి ఇలాగా బరికితే వచ్చినట్టుగా వచ్చిందనమాట. తర్వాత పసుపు నూనె రాసేసి ఆవాల నూనె రాయండి అమ్మా.
పసుపు ఆవాల నూనె రాశానన్నమాట. అది ఫ్లేవరు మరింత పెరుగుతుంది ఆవాల నూనె రాయడం వల్ల అన్నమాట. ఆవాల నూనె లేనటువంటి వారు గాను నూనె రాయండి, ఫ్లేవర్ అద్భుతంగా ఉంటుంది. నువ్వుల నూనెకు కూడా శక్తి ఎంతో ఉంటుందన్నమాట. ఈ బ్రౌన్ కలర్ వచ్చిందంతా కూడా ఏం కాదమ్మా, పనసపొట్టు మీద గరుగ్గా ఉండేటువంటిదంతా చాకుతోటి చెక్కానన్నమాట. ఆ చెక్కినటువంటిది అది బ్రౌన్ కలర్ వచ్చింది మధ్యలో, అదన్నమాట. ఇది ఫుల్ హైజెనిక్గా వండుతోంది నానమ్మ చూడండి. మరి ఈదులమ్మటా పట్టుకొచ్చేవాళ్ళు ఏం చేస్తారంటే ఇలా ముక్కలు కోసేసి ఒక గోను సంచిలో వేసేసి కింద ఒక గోను సంచి వేసేసి పైన బండ ఇచ్చుకుని బాది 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 బాస్తారు. బాస్తే పొట్టు అవుతుంది అన్నమాట. ఇప్పుడు పొట్టు అవడానికి నేను ఒక చిన్న చిట్కా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇలా చిన్న ముక్కల కింద కోసేయాలన్నమాట. మొత్తం అంతా ఇది ఎలా చూపించాలంటే మీకు రెండు గంటలు పడుతుంది. ఊరికే ఒక్క ముక్క కొట్టి మీకు చూపిస్తాను, మిగతాదంతా చాలా టైం తీసుకుంటుందని నాకు కూడా తెలుసు. ఇప్పుడు పిల్లలకి అంత పేషెన్సీ లేదు చూడడానికని అది కూడా తెలుసు అన్నమాట. ఈ పైన బ్రౌన్గా కనిపిస్తుంది చూడండి, దాని స్కిన్ అన్నమాట. గ్రీను చెక్కితే బ్రౌన్ కలర్ వచ్చింది. అందులో కూడా చాలా నేను చూశాను గూగుల్లో, విటమిన్స్ మినరల్స్ ప్రోటీన్స్ చాలా ఉన్నాయి. అన్ని ఉన్నటువంటి ఈ కూరని మనం తినాలి. ఒరిస్సా ఛత్తీస్గఢ్ ఆ సైడు ఈ కాయలతోటే డైలీ ఎక్కువ సాంబార్లు కూరలు అవి చేసుకుంటారట. మీతో మాట్లాడితే పనసపొట్టుని చూడండి ఎలా కొడుతున్నాను. ఈ రకంగా ఈ రకంగా కొట్టాలన్నమాట. కొడితే పొట్టు అవుతుంది. నేను ముక్కలు ముక్కల కింద చిన్న ముక్కల కింద కోసేసి దగ్గర పోగు చేస్తా అలాగా కొడుతున్నాను అన్నమాట. కింద ఫ్లోర్ కడిగి చక్కగా ఒక మ్యాట్ వేసి పైన మళ్ళీ ఇంకో పేపర్ వేసి పేపర్ మీద చెక్క పెట్టి చాలా హైజెనిక్గా చేస్తుంది నానమ్మ అన్నమాట. ఇలా చేసుకోండి. పనసపొట్టు చాలా ఈజీ, చేస్తే ఈజీ. చూడండి అమ్మ, కొట్టాను చూడండి, పొట్టు పొట్టులాగా వచ్చింది. ఇది పొట్టు అంటే వాళ్ళు అమ్మేది కూడా ఇదే, బండి ఇచ్చుకుని బాస్తారు కాబట్టి అది పొట్టు కింద అవుతుంది. అంతంత రఫ్గా మనం చేయలేము కాబట్టి ఇలాగా చాకుతో కొట్టాను. ఇలా నాకు ఇదంతా తయారు చేయడానికి రెండు గంటలు పట్టింది, మీరు నమ్మాలి. ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కొయ్యడాలు, మళ్ళీ అది నరకడాలు, నరికి పట్టురావడాలు రెండు గంటలు పట్టింది. ఇది కొంచెమే కాదు, ఇంకా ఉంది, చూపిస్తాను మీకు. చూపించడానికి ఇది చిన్న గిన్నెలోకి తీసి చూపిస్తున్నాను. పొట్టు ఇలా కొట్టుకోవాలి. ఇలా కొట్టుకున్నప్పుడు కూర తింటుంటే అద్భుతంగా ఉంటుంది. ఆ కొంచెం జంగిడీలో వేసి ఇలా కడుక్కోండి అని చూపిస్తున్నాను. ఆవాల నూనె వేసి పసుపు వేసాం కదా, ఇంకా కూరలో పెద్దగా పసుపు వేయక్కర్లేదమ్మా, పసుపు వాసన వస్తుంది అనమాట. ఇంకెక్కడ ఎక్కడా కూడా ఇంకా కూరలో మనం పసుపు వేయవలసిన అవసరం ఉండదు, పసుపు దీన్ని పట్టుకుని ఉంటుంది. చూడండి, ఇలా చిల్లులు జంగిడీలో వేసేసి పనసపొట్టుని ఇలా కడుక్కోండి. నేను మొత్తం అంతా ఇంకా పెద్ద జంగిడీలో వేసి కడుగుతాను. మొత్తం అంతా కడిగేసి పట్టుకొచ్చాను చూసారా ఇలాగా. ఇది రెండు సేర్లు పొడవు అయ్యి ఉంటుంది. కొనుక్కుంటే సేర్లు లెక్క నమ్ముతారు రాజమండ్రిలో. ఇది రెండు సేర్లు ఉంటుంది. నేను కుక్కర్లోను కడిగేసిందంతా వేసేసాను అన్నమాట.
ఇది పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి ఇలా పోసేయండి. పనసపొట్టుని వారుస్తారు. అలా వారిస్తే అందులో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ పోతాయి. పూర్వం తెలియక మా అమ్మమ్మ వాళ్ళు వార్చేసేవారు. నేను ఆలోచించాను, అయ్యో అందులో ఉన్న పోషకాలు ఎందుకు పోవాలి అని. ఉప్పు వేసాను చూడండి, రుచికి సరిపడగా ఉప్పు. ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు వేసిన తర్వాత చిన్న నిమ్మకాయ అంత బెల్లం, చిన్న మనకి రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసాను. కళ్ళుప్పు రుచి పెంచుతుందమ్మా, రుచి మరింత పెరుగుతుంది. కళ్ళుప్పు వాడండి, సాల్ట్ కంట కళ్ళుప్పుకి ఇంపార్టెంట్ ఇవ్వండి, చాలా రుచి పెరుగుతుంది కళ్ళుప్పు వల్ల కూర. మూత పెట్టేసి ఇప్పుడు చేయి కడిగేసుకున్నాను, అందులోనే మూత పెట్టేసి మీడియంలో ముందు హైలో పెట్టండి ఒక ఐదు నిమిషాలు. హైలో పెట్టి ఇలా కొత్త కొత్త ఉడకడం మొదలు పెడుతుంది కదా, కొత్త కొత్త ఉడకడం మొదలు పెట్టిన తర్వాత మీడియంలో పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు వదిలేస్తే ఇరవై నిమిషాల్లో పనసపొట్టు కూర రెడీ చేసేసుకోవచ్చు. ఈ ఇరవై నిమిషాలు ఉడకడానికి సరిపోతుంది అమ్మ. ఈ లోపల మనం పోపు రెడీ చేసుకుందాం. ఇలాగా హై లెవెల్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేసాను. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత పెట్టేద్దాం. కొంచెం నొక్కి చూస్తున్నాను, కొంచెమైనా మెత్తబడిందని. అస్సలు ట్వంటీ పర్సెంట్ కూడా మెత్తబడలేదు. ఇలా మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేద్దాం. ఇరవై నిమిషాలకి ప్రాపర్ కుక్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అవ్వకపోతే ఇంకా రెండు మూడు నిమిషాలు ఎక్స్ట్రా ఉంచవచ్చు, తప్పేం లేదు. పనసపొట్టు ఉడికిదాకా ఉంచండి, టైం ఏం పెట్టుకోకూడదు. ఒక్కొక్క కాయ తొందరగా ఉడుకుతుంది, ఒక్కొక్క కాయ ఏమో కొంచెం లేటుగా ఉడకొచ్చు. మళ్ళీ కదిపి మళ్ళీ మూత పెట్టేస్తాను, ఇంకా ఉడకలేదు. మూత పెట్టేసి ఇలాగా పోపు రెడీ చేసుకోవచ్చు ఈ లోపల. మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ఉడికిపోవచ్చు అనుకుంటున్నాను, చూస్తుంటే తెలుస్తుంది ఉడికిపోయినట్టు కదా. మొత్తం ప్రాపర్ కుక్ అయిపోయింది చూడండి, ఎక్కడ నీళ్ళ చొక్క అవుతే లేదు అందులోను. ఇలా పనసపొట్టు కూర అది వండు తింటే జలుబు, దగ్గు ఇలాంటివి ఏమి ఉండవమ్మా, చాలా మంచిది. ఇరిగిన ఎముకలు కూడా అతుక్కుంటాయంటారు, అన్ని రకాలు ఉన్నాయి ఇందులో కూడా. ఎముకలకు చాలా మంచి. చూస్తున్నాను ఉడికింది, ఉడికిపోయింది చూసారా, పైకే తెలుస్తుంది ఉడికింది, పైకి తెలుస్తుంది. చూసారా ఎంత చక్కగా మెత్తబడిందో. పోపు వేసేద్దాం. పొయ్యి అంటించి మూకుడు పెట్టి పోపు రెడీ చేసేసుకున్నాను. ఈ లోపలను మనం పులిహోరకి వేసినట్టుగా వేయాలి. పనసపొట్టు కూరకి కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. స్వచ్ఛమైన గాను నూనె పోసాను. మినపప్పు, శనగపప్పు పులిహోరకి వేసినట్టుగానే మరింత వేసుకోవచ్చు. ఆ పులుపులో ఇవి ఊరతాయి కదా, భలే ఉంటాయి వేరుశనగ గుళ్ళు. చారుడు పోసాను వేరుశనగ గుళ్ళు, నానమ్మకి ఇష్టం. పప్పులు ఎక్కువ ఉంటే పోపు తినడానికి బాగుంటుంది. ఇది వండగానే కాదు కానీ ఒక రెండు గంటలు ఊరితే ఆ పప్పులన్నీ పులుపు పీల్చుకుంటాయి. పులిహోరలో పప్పులు ఎంత రుచిగా ఉంటాయో పనసపొట్టు కూరలో కూడా పప్పులు అంత టేస్టీగా ఉంటాయి.
కొంచెం పప్పులు వేగిన తర్వాత వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు కూడా వేసాను అనమాట. కాసిన జీడిపప్పు పలుకులు వేసుకుంటే చాలా బాగుంటుంది. జీడిపప్పు ఇష్టమైన ప్రియులు ఎవరైనా సరే కొంచెం జీడిపప్పు వడ్డించుకోండి. పనసపొట్టు కూరలో జీడిపప్పు వేస్తే మరింత రుచి వస్తుంది, గమనించాలి. ఇలా దగ్గరుండి పోపు వేపండి. పోపు ఎప్పుడూ కూడా మీడియం టు కొంచెం హై ఫ్లేమ్ పెట్టండి. బాగా హై ఫ్లేమ్లో పెడితే వేగినట్టు ఉంటాయి కానీ లోపల పప్పు లేగు. ఆవాలు, జీలకర్ర వేసాను అన్నమాట. హై ఫ్లేమ్లో ఎప్పుడు కూడా పోపు వేయించకూడదమ్మా, లోపల నుంచి ఆగాలి పప్పులు. అందుకని మీడియం టు కొంచెం హై పెట్టాను, మరీ హై పెట్టకూడదు. చూడండి నెమ్మదిగా వేగుతున్నాయి. మూడొంతులు వేగిన తర్వాత వేరుశనగ గుళ్ళు ఇవన్నీ బాగా వేగినాయి. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేశాను. ఇదేనమ్మా పోపు. మినప్పప్పు, శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు మీ పనసపొట్టు కూర అన్నం మధ్యలో పెట్టి తినండి. ఇందులో వేగిన పచ్చిమిరపకాయ అబ్బా మిరపకాయ బజ్జీ కంటే టేస్టీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. నోరు పట్టుకుని వదలదు, నమ్మాలి. మీతో మాట్లాడితే మొత్తం పోపు వేయించేసాను. నానమ్మ అయితే ఇంగు మరింత జోడిస్తుంది, గ్యాస్ అది ఫామ్ అవ్వకుండా ఉంటుంది, అరుగుదల బాగుంటుంది. తిన్న వెంటనే అన్నం అరిగిపోవాలి, అలా వండుకోవాలమ్మా కూరలు ఎప్పుడూ కూడాను. మనసు పెట్టి ఏది తింటే జీర్ణం అవుతుంది అని ఆలోచించి ఆలోచించి వేసుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇలా ఇంగువ ఇలాంటివి మరింత అరుగుదలని పెంచుతాయి అన్నమాట. రుచి పెంచుతాయి, అరుగుదలని పెంచు. పోపు ఏగిపోయిందమ్మా చక్కగా. ఇప్పుడు దింపే లోపల మొత్తం ఏగిపోతుంది. ఆ వేడికి మూకిడి దళసరిగా ఉంది కదా, చాలా తొందరగా వేగిపోతుంది అన్నమాట. వేగిదాకా కష్టం కానీ వేగిపోతుంది తొందరగా. చూడండి భలే వేగింది. పోపు కట్టేసాను, పొయ్యికి పొయ్యి కట్టేసి తీసేస్తాను. ఇంకా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా, ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. Easy recipes. పనసపొట్టుని ఇలా గుమ్మరించి మూత పెట్టేయాలి వెంటనే. ఆ అరోమా బయటికి వెళ్ళకూడదు, అందులోనే ఉంటే రుచి అక్కడే ఉంటుంది. మరుసటి రోజుకున్న పనసపొట్టు కూర మరుసటి రోజుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది. ఇది తిప్పడానికి అట్లకాడ కాదు, గరిటతో తిప్పాలి. ఇది అట్లకాడ అంత సహకరించదు, చెక్క అంటారు కానీ అంత సహకరించదు. గుంటున్న గరిటతో తిప్పితే అన్నం చేయి లాంటిది, హస్తం లాంటిది భలే తిరుగుతుంది. తీసేస్తాను, తీసేసి గరిటె పెడతాను. నాకు అంత ఉసులు అవ్వట్లేదు, ఇది పక్కన పడేసి అట్లకాడ గరిటె తీసుకున్నాను. ఇలాంటి గరిటెతో తిప్పుకుంటే ఈజీగా ఉంటుంది, ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు. అరోమా వస్తుంది, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా ఉంది పనసపొట్టు కూర. చాలా బాగుంటుంది, రిచ్ కూర అన్నమాట. పెళ్ళిళ్ళలో అది పనసపొట్టు కూర వండారా లేదా అడిగి మరీ భోజనానికి వచ్చేవారు పూర్వం అయితే. పనసపొట్టు అంటే కలవారింటి అమ్మాయి అన్నమాట. రిచ్ కూరమ్మ, అద్భుతంగా ఉంటుంది, ట్రై చేయండి. చాలా పోషకాలు ఉన్నాయి. చికెను మటను అలాంటివే కాదు, వెజిటేరియన్లో కూడా చాలా పోషకాలు, ఎనర్జీని ఇచ్చేటువంటి కూరలు చాలా ఉన్నాయి.
అందులో ఇవి సీజనల్గా వస్తాయి. సీజనల్గా వచ్చే కాయగూరలు తప్పనిసరిగా తినాలి. ఆయా అటువంటి పోషకాలన్నీ మన బాడీలోకి వస్తాయి. అబ్బా అద్భుతంగా ఉందండి. తిని చూశాను, మీతో మాట్లాడతా, చాలా బాగుంది. టెంప్ట్ అయిపోయి మరి కొంచెం తీసుకుంటున్నాను. చాలా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఉప్పు సరిపోలేదు, కొంచెం వేస్తున్నాను. కళ్ళుప్పు వేయకూడదు ఇప్పుడు. ఇప్పుడు కళ్ళుప్పు వేస్తే కరగదు, అందుకని చెప్పేసి పింక్ సాల్ట్ కొంచెం వేసాను. నేను కొంచెం కళ్ళుప్పు పింక్ సాల్టే వాడతాను. మెత్తని వేయాలన్నప్పుడు పింక్ సాల్ట్ వేస్తాను. ఇంకా కూరలన్నిటికీ కరుగుతుంది అన్నప్పుడు, పులుసు కూరలు ఇలాంటివి కరుగుతాయి అన్నప్పుడు కళ్ళుప్పు వేస్తాను అన్నమాట. రుచి మరింత పెరుగుతుంది. చూసారా, కుక్కర్లో ఉడకబెట్టినా ఎక్కడా అంటుకోలేదు. ఇప్పుడు ఆవ పొడి వేసుకుందాం. పొయ్యి కట్టేసి చాలాసేపు అయ్యింది. పొయ్యి కట్టేసిన తర్వాత మాత్రమే ఆవపిండి వేయండి అమ్మా. ఆవపొడి ఆవాలు కొట్టేసి మిక్సీలో చిన్న ఆవాల పిండి వేయండి. చిన్న ఆవాలతో కొట్టిన పొడి రుచి మరింత పెరుగుతుంది, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. మీ గోదావరి ఆడపడుచుని ఇలాగ ఆశీర్వదించాలని మేం గోదారోళ్ళమండి కోరుకుంటూ మరొక మండే మరొక రెసిపీతోటి మీ ముందుకు వస్తానన్నమాట.
మేము గోదారోళ్ళమండి.
ఎవ్రీ మండే పెద్ద వీడియోల్లో వస్తాను, ఎవ్రీ డే షార్ట్స్లో వస్తాను. ప్రతి ఒక్కరూ చూసి ఒక లైక్ చేసి అమూల్యమైన వాక్యాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. మరి మీకే పెట్టేశాను, చూపిస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేసుకోండి. నాన్నమ్మకు ఒక లైక్ చేయండి. మీ లైకులు నాకు మరింత ఎనర్జీని ఇస్తాయి, బూస్టింగ్లా పనిచేస్తాయి అన్నమాట. మీ కామెంట్స్, మీ లైక్లు కూడాను. అలా పా కొత్త వారు ఎవరు చూసినా సరే సబ్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇట్లు నేను మీ మద్దుకూరి మీ నానమ్మ. Thank you.